హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు ఏంటి అంటే ఒక శక్తివంతమైనటువంటి ఒక మహామంత్రం అండి. ఈ మహామంత్రానికి ఉన్న ఆ శక్తి ఏంటో, ఆ మంత్రం వెనుక ఉన్న గుట్టేంటో ఒక్కసారి చెప్తాను, వింటే మీరే ఆశ్చర్యపోతారు. అంతటి ఒక మహిమాన్వితమైనటువంటి ఒక మంత్రం అండి. ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపి, ఎంతో మంది దరిద్రాన్ని పోగొట్టి, ఎంతో మంది బతుకులు నిలబెట్టినటువంటి ఒక మహామంత్రం. సాక్షాత్తు తిరుమల శ్రీవారి గర్భగుడి మీద చెక్కినటువంటి అతి శక్తివంతమైన రహస్య మంత్రం అండి ఇది. అక్కడ పూజ చేసే కొంతమంది అర్చక స్వాములకు మాత్రమే తెలుసు ఈ మంత్రం గురించి. అందువలనే తిరుమల శ్రీవారికి అంతటి ఆకర్షణ. నేను ఆ మధ్య తిరుమలకి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పూజారి అయినటువంటి అర్చక స్వాములను కలిసినప్పుడు ఆయన విప్పి చెప్పినటువంటి మంత్రం యొక్క గుట్టు ఇది. మీరు కూడా రేపు శ్రావణ శనివారం రోజు రాసుకోండి. ఇది శ్రావణ శనివారం, సకల దేవతలకు ఎంతో ప్రీతికరమైన మాసం. అందులోనూ ఈ శ్రావణ శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతి. ఈ శ్రావణ శనివారాల్లో నిష్ఠగా పూజ చేసి ఏది కోరినా కూడా తీర్చేస్తాడు ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వరుడు. 1000 నామాలవాడు, కోరిన కోర్కెలను తీర్చేసే, కొంగు బంగారాన్ని చేసే చల్లని తండ్రి. ఆ తండ్రికి సంబంధించినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక అతి రహస్యమైనటువంటి ఒక మహామంత్రం. ఈ మంత్రాన్ని మీరు గనక రాసుకున్న లేదా జపించిన మీ జీవితాల్లో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది, సిరి సంపదలు కూడా కురుస్తాయి. ఒక్కసారి వెంకటేశ్వర స్వామి కరుణ మీ మీద కురిసింది అంటే ఆయన మనసులో, ఆయన గుండెల్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిరులను కురిపిస్తుంది, మిమ్మల్ని కుబేరులను చేసేస్తుంది, మీ జీవితంలో దరిద్రాలన్నీ కూడా చెదరగొట్టేస్తుంది. తీరనే తీరదు అనే కోరిక మిగలకుండా తీరిపోతుంది. అంతటి శక్తివంతమైన రహస్య మంత్రం. ఎందుకంటే సాక్షాత్తు తిరుమల శ్రీవారి గర్భగుడి మీద రాయబడినటువంటి మహామంత్రం. ఈ మంత్రాన్ని రాసుకున్న, పఠించిన, ఎంతటి దరిద్రాన్ని అనుభవిస్తున్నా, ఎంతటి పేదరికాన్ని అనుభవిస్తున్నా, మీకు ఎంతటి డబ్బు దరిద్రం తాండవం ఆడుతున్నా అన్ని పటాపంచలైపోతాయి, అన్నీ తొలగిపోతాయి, అన్నీ పారిపోతాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అఖండ అదృష్టం, ఐశ్వర్యం, ఆరోగ్యం, సుఖం, నెమ్మది అన్ని ప్రాప్తిస్తాయి. అంతటి శక్తివంతమైన ఈ మహామంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఎలా జపించాలి, దానికున్న నియమాలేంటి, నిష్టలేంటి, అంత శక్తి ఆ మంత్రానికి ఎందుకు వచ్చింది, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగా కూడా మీ అభిమానాన్ని, ప్రేమని, సపోర్ట్ని ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందించారు. ఇక మీదటి నుంచి కూడా హైప్ చేసి కూడా అందిస్తారని ఆశిస్తున్నాను. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకు అంటే ఈయన ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపారు, ఎంతో మంది కష్టాల నుంచి బయటపడవేశారు, ఎంతో మంది సమస్యల నుంచి కూడా దూరం చేశారు, ఎంతో మందికి ఎన్నో ప్రాబ్లమ్స్ ద్వారా కూడా ఒక చక్కటి జీవితాన్ని ఇచ్చారు గురువు గారు. ఈయన చెప్పారు అంటే కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా చిటికలో పరిష్కారం ఇవ్వటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. ప్రతి ఒక్కటి కూడా ఫోన్లోనేనండి, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా మూడవ కంటికి తెలియకుండా మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య థర్డ్ పర్సన్ ఉన్న అనుమానాలు ఉన్న, విడిపోయే స్థితిలో ఉన్న, అత్తాకోడళ్లకు పడకపోయిన ఒక్కటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్క ప్రాబ్లం ని కూడా చక్కగా పరిష్కరించి చేస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. అక్కడున్న ఎంతో మంది ఈయన ద్వారా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయించుకుని ఎంత హ్యాపీగా ఉన్నామంటూ నాకు మెసేజ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, వ్యాపారం మొదలు పెట్టామండి, ఒక్క రూపాయి కూడా లాభం రాకపోగా పైగా చేతి నుండి పెట్టాల్సి వస్తుంది. విపరీతమైన నష్టాలు, సరైన పని లేదో, జాబ్ లేదో, సంపాదించింది ఒక్క రూపాయి కూడా చేతిలో నిలవటం లేదు, డబ్బు మంచి నీళ్ళలా ఖర్చయిపోతుంది, విపరీతమైన అప్పుల పాలైపోయాం. ప్రతిరోజు కూడా కన్నీళ్లతో చేతులు కడుక్కుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నాం. ఎన్నో పూజలు, వ్రతాలు, పరిహారాలు చేసాం, ఎంతో మంది దేవుళ్లకు మొక్కేశాం, ముడుపులు కట్టేశాం, ప్రయోజనం లేదు. కష్టం తీరటం లేదు, దరిద్రం పోవటం లేదు. ఈ తీరని కష్టాలను చూసి చూసి దేవుళ్లను ప్రార్థించి ప్రార్థించి దేవుడి మీద నమ్మకం పోయింది, భగవంతుడి మీద భక్తి పోయింది అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ఈ శ్రీనివాస ఐశ్వర్య మహామంత్రాన్ని చెప్పుకున్న, రాసుకున్న కష్టాలు క్షణంలో కరిగిపోతాయి. మీకు పట్టిన దరిద్రమంతా తొలగిపోతుంది. అలా తీర్చేస్తాడు ఆ శ్రీనివాసుడు. దరిద్రమంతా దూరమయ్యి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. సకల దుఃఖాలు తీరిపోయి, సకల కష్టాలు తీరిపోయి సిరితనం చూస్తారు, డబ్బు సుఖం చూస్తారు, ఐశ్వర్యాన్ని చూస్తారు, ఆనందాన్ని చూస్తారు, ఆరోగ్యాన్ని చూస్తారు. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఇది సాక్షాత్తు తిరుమల శ్రీవారు నెలసినటువంటి గర్భగుడి ఎదురుగా గోడ మీద ఈ మహామంత్రం రాయబడి ఉందండి. అంటే ఎంత మహిమగల మంత్రమో మీరే అర్థం చేసుకోండి.
ఈ మంత్రాన్ని మనం రెండు రకాలుగా చెప్పుకోవచ్చండి. మొదటిగా మీరు ఏం చెయ్యాలి, మీ ఇంటి పరంగా వాళ్ళ కోసమైనా చెయ్యొచ్చు. అంటే ఇంటి యజమాని కోసమైనా, పిల్లల కోసమైనా, తోడబుట్టిన వాళ్ళ కోసమైనా, ఇంట్లో ఎవరి కోసమైనా కూడా మీరు ఒక్కరు నియమ నిష్టలతో ఇలా పఠించటం, రాయటం చేయొచ్చు. ఇంటి యజమానికి మంచి జాబ్ రావాలని, అతని వ్యాపారంలో గ్రోత్ ఉండాలని, మంచి లాభాలు రావాలని, మొదలుపెట్టిన ప్రతి పనిలో సక్సెస్ అవ్వాలని, అతడి చేతి నిండా డబ్బు అన్నది ఉండాలి అని, అతడి వల్ల ఇల్లు అభివృద్ధిలోకి రావాలి అని అనుకుని ఈ మంత్రాన్ని రాసుకోవచ్చు, చెప్పుకోవచ్చు. పిల్లల కోసం చెయ్యొచ్చు, ఆరోగ్యం కోసం చెయ్యొచ్చు, ఎవరు ఎవరి కోసమైనా చెయ్యొచ్చు. కాకపోతే ఈ మంత్రాన్ని ఎవరైతే రాయటం, జపించటం చేస్తున్నారో వాళ్ళు చాలా నియమ నిష్టలతో ఉండాలి, అది కూడా చెప్తాను. ఇలా ఎవరైతే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలని సంకల్పం చేసుకున్నారో, కుటుంబ పరంగా ఒకరైతే ఎవరు నిర్ణయించుకున్నారో ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకోండి, దేవుడికి పూజ చేసుకోండి, ధూపం దీపం నైవేద్యం అన్నీ అయ్యాక మీరు ఈ ఒక్క మంత్రాన్ని 11 సార్లు కానీ, 21 సారి కానీ, 108 సార్లు కానీ మీరు పఠించుకోవచ్చు. ఈ మహామంత్రం వలన మీకు కేవలం డబ్బు, ఐశ్వర్యం, సంపాదన ఇవి మాత్రమే కాదండి, నానా శుభ యోగాలు కలుగుతాయి. లేదు మీకు ఎంతకీ తీరని నెరవేరిన కోరిక ఏదైనా ఉన్నా కూడా దాన్ని కోరుకోవచ్చు. ఉద్యోగం, సంతానం, పెళ్లి, ఇల్లు కట్టుకోవటం, విదేశీయానం, కొండంత అప్పు తీరిపోవాలి, ఆరోగ్యం కోసం ఇలా ఏదైనా ఒక కోరికను సంకల్పం చేసుకుని మీరు చెయ్యాలి. కాకపోతే చాలా నియమ నిష్టలతో చెయ్యాలి అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అవేంటో కూడా నేను చెప్తాను. ముందుగా మీరు స్వామివారితో ఇలా చెప్పుకోండి, మీ కోరిక, మీ కష్టం ఏదైతే ఉందో అది తొందరగా తీరిపోయేలా చెయ్యి తండ్రి అని స్వామివారికి మొక్కుకొని స్వామివారికి ఒక సంకల్పం చెప్పుకోండి. ఈ నా కష్టం తీరే వరకు కూడా నేను ఈ మంత్రాన్ని చెప్పుకుంటాను, లేదా 41 రోజులు నియమ నిష్టలతో చేస్తాను అని చెప్పుకున్నాక మీరు ఈ మంత్రాన్ని అనేది చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటంటే శ్రీవత్స వక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాసం ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు కానీ, 21 సారి కానీ, 108 సార్లు కానీ మీరు జపించాలి, పఠించాలి.
భజామ్యహం.
ఎలా? 41 రోజు కానీ మీ కోరిక తీరే అంత వరకు కానీ చెయ్యాలి. ఇది ఒక విధం. ఇక రెండవ రకం ఏంటి అంటే, ఒక పుస్తకాన్ని తీసుకోండి. ఆ పుస్తకాన్ని వైట్ పుస్తకం తీసుకోండి. అందులో పసుపు కుంకుమతో కలిపి గంధంతో కలిపి బొట్లు పెట్టండి. ఆ బుక్కి మీరు ఏదైతే ఒక పేజీలో రాయాలి అనుకుంటున్నారో ఆ ముందుగా ఆ పేజీకి పసుపు కుంకుమ గంధపు బొట్లు నాలుగు వైపులా పెట్టండి. మధ్యలో గంధంతో కానీ పసుపుతో కానీ శ్రీం అని రాయండి. రాశాక ఇక దాని మీద ఎర్రటి పెన్నుతో మీరు ఈ మంత్రాన్ని రాయాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఏదైతే చెప్పానో స్క్రీన్ మీద ఇస్తాను. ఆ మంత్రాన్ని మీరు మీ సంకల్పం చెప్పుకొని 11 సార్లు కానీ, 21 సారి కానీ, 108 సార్లు కానీ ప్రతిరోజు కూడా రాయాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కువగా రాస్తామండి, మా కష్టం ఇంకా త్వరగా తీరాలి అని అనుకుంటే మీ ఓపిక ఉన్నంతసేపు కూడా మీరు ఆ బుక్కులో ఈ మంత్రాన్ని రాసుకోవచ్చు. ఇది కూడా చక్కగా స్నానం చేశాక, పూజ అయ్యాక, ధూపం దీపం అన్ని సమర్పించేశాక ఈ మంత్రాన్ని మీరు రాసుకోవటం ప్రారంభించాలి. ఇలా మీరు 41 రోజు కానీ మీ కోరిక తీరేంత వరకు కానీ ఖచ్చితంగా రాయాలి, జపించాలి. ఈ రెండిట్లో మీరు ఏది ఎంచుకుంటారో అది మీ ఇష్టం. జపిస్తారా రాసుకుంటారా మీ ఇష్టం. ఇక దీనికి ఎప్పుడు ప్రారంభించాలి, రూల్స్ ఏంటి అంటే, మీరు ఒక శనివారం రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ మొదలు పెట్టండి. మనకు ఎల్లుండి శ్రావణ శనివారం, శ్రావణ మాసం అత్యంత అద్భుతమైనటువంటి ఒక మాసం. శ్రావణ శనివారం అత్యంత అద్భుతమైన రోజు. ఈ శనివారం రోజున మీరు మొదలు పెట్టుకోండి. మీ కోరిక ఏదుందో తీరని కోరిక అది ఫిక్స్ అవ్వండి. మీరు ఎవరి కోసం చేయాలనుకుంటున్నారో ఫిక్స్ అవ్వండి. వారిని మనసులో తలుచుకుని వారికి ఇలా జరగాలి అని సంకల్పం చెప్పుకొని మీరు ఇలా రాయండి. ఇక జపించే వాళ్ళకైతే మీ కోరిక తీరిపోయాక మీరు వదిలేయచ్చు, అది ఇంకా ఏం పని ఉండదు. ఇక బుక్కులో రాసే వాళ్ళు ఏం చేస్తారంటే, 41 రోజు అయిపోయింది లేదా మీ కోరిక తీరిపోయింది, ఇక తీరిపోయాక ఏం చేస్తారు, మీకు దగ్గరలో లక్ష్మీనారాయణ స్వామి గుడి ఉన్నా, వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నా అక్కడ ఏవైనా పూజలు అవి జరిగేటప్పుడు హోమాలు జరుగుతుంటాయి. ఆ హోమంలోకి వెళ్ళి ఈ మీరు రాసిన బుక్ ఏదైతే ఉందో హోమగుండంలోకి వేయండి. ఆ హోమం మొత్తం కూడా అంత పూర్తి అయిపోయాక ఆఖరిన బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని తెచ్చి ఒక డబ్బాలో నింపి పెట్టుకోండి, ఒక బాక్సులో నింపి పెట్టుకోండి. అందులో కొంచెం నెయ్యి వేసి కలిపి ప్రతిరోజు కూడా మీ ఇంట్లో వాళ్ళు మీరు ఒక బొట్టులా నుదుటిన ధరిస్తూ ఉంటే ఇంటికి సర్వ సుఖాలు చేకూరుతాయి. ఇక మాకు ఇలా హోమాలు ఏవి జరగటం లేదండి అన్నవాళ్ళు తిరుమల వెళ్ళినప్పుడు మనం ఏదైనా ముడుపు కడుతూ ఉంటాం స్వామివారికి సమర్పించడానికి. ఆ ముడుపుతో పాటు ఈ పుస్తకాన్ని, ఈ బుక్ స్వామివారి హుండీలోకి సమర్పించేసేయండి. ఇక రూల్స్ ఏంటి అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. నేల మీద పడుకోవాలి 41 రోజు, లేదా మీరు రాస్తున్న అన్ని రోజులు, జపిస్తానని కోరుకున్న అన్ని రోజులు కూడా నేల మీద పడుకోవాలి. నాన్ వెజ్ తినకూడదు. పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చెయ్యకండి. పీరియడ్స్ ఉంటే ఆ 5 డేస్ ఆపేసి తర్వాత స్టార్ట్ చేసుకోండి. నాన్ వెజ్ తిని ఇలా అస్సలు చెయ్యకండి. కాబట్టి జాగ్రత్తగా నియమ నిష్టలతో చేసి ఎంతో మంది వారి జీవితాల్లో కష్టాలను తొలగించుకుని, దరిద్రాలను తొలగించుకొని ఈ రోజు ఐశ్వర్యంతో శ్రీమంతులుగా, డబ్బుతో, హోదాతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో బతుకుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. ఖచ్చితంగా శ్రీనివాసుడు మీ కష్టాలను తొలగిస్తాడు. స్వామివారు మీ ఇంట్లో సిరి సంపదల్ని కురిపిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది చేసుకోవటానికైతే ప్రారంభించండి. ఈ మంత్రం గురించి నాకు ఎవరు చెప్పారు అంటే, తిరుమలలో మా బాబాయ్ టీటీడీ ఎంప్లాయ్. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ అర్చక స్వామి మా బాబాయ్కి స్నేహితులు. ఆయన కలిసినప్పుడు ఆయన చెప్పిన ఒక మహామంత్రం అండి.
అంత అత్యంత అద్భుతమైన మంత్రం. దాని గురించి నేను ఈ శ్రావణ మాసంలో అందరికీ షేర్ చేయాలి అనుకున్నాను. ఎంతో మంది కష్టాలను దూరం చేసుకుంటారు అనుకున్నాను. అందుకే ఈ శ్రావణ మాసంలో మీకోసం ఇలా అందిస్తున్నాను. ఈ శ్రీనివాస ఐశ్వర్య మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, ఎవరైతే రాసుకుంటారో వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం తాండవం చేస్తుంది. డబ్బుకు లోటు ఉండదు, ఆనందానికి లోటు ఉండదు, ఆరోగ్యానికి లోటు ఉండదు. అలా చేస్తాడు, అలా చూస్తాడు కరుణ కలిగినటువంటి చల్లని తండ్రి శ్రీనివాసుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకోండి. ప్రతి ఒక్కరి కష్టాలను దూరం చేసుకోండి, తీరని కష్టాలను తీర్చేసుకోండి. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, మా జీవితంలో అద్భుతం జరిగితే మేము ఈ కష్టాల నుంచి బయటపడతాం అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు గనక పెట్టుకుని వెళ్ళారు అంటే వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ మీదే, కోరిన ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. మీరు ఏది ఇష్టపడ్డా అది మీ వశం అవుతుంది. జాబ్ కావచ్చు, డబ్బు కావచ్చు, ఆస్తి కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, పదవి కావచ్చు, కోరిన వ్యక్తి కావచ్చు, ప్రశాంతత కావచ్చు, నెమ్మది కావచ్చు. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చిస్తుంది. ఏది కోల్పోయారో తిరిగి దాన్ని తీసుకొచ్చిస్తుంది. ధనాకర్షణ, జనాకర్షణ. కోర్టులో ఉన్న కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి తిరిగి వస్తుంది. ఇంట్లో ప్రశాంతత, నెమ్మది వస్తుంది. గొడవలు సద్దుమణుగుతాయి. ఇంట బయట ఉన్న గొడవలు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, గీసి గీసి గొడవకు వస్తుంటారు. వాళ్ళు కూడా ప్రేమతో మిమ్మల్ని మాట్లాడతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, పిల్లలకు పెళ్లిళ్ళు, చదువులు, బిజినెస్లో గ్రోత్, సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరతాయి. మీరు ఇచ్చిన డబ్బు ఎన్నేళ్లుగానే ఆగిపోయింది, స్టక్ అయిపోయింది, అది రిటర్న్ అవుతుంది. అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంటుందండి. కాబట్టి ఈ బిలియనీర్ చక్ర తీసుకొని మా లైఫ్లో ఉన్న కష్టాలను మేము పోగొట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ చేయండి. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర చెప్పాను కదా, ఇది ఒకటి మీ పాకెట్లో, మీతో మీ పర్సులో, హ్యాండ్ బ్యాగ్లో ఉంది అంటే ఇక సక్సెస్ మీ వెంటే. సక్సెస్ వెంట మీరు వెళ్ళాల్సిన పని లేదు, సక్సెస్ మీ వెంట ఉరుక్కుంటూ వస్తుంది. ఫ్యామిలీ ప్యాక్ లోని 3 బిలియనీర్ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజాగది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర ఎందుకంటే ఇంటి పరంగా బిజినెస్ ఏరియా, వ్యాపారం దగ్గర ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒడిదుడుకులున్నా, చిరాకులున్నా, కన్ను దృష్టి, నరదృష్టి, చెడు దృష్టి ఉన్నా, ఏది కలిసి రాకపోయినా వాటన్నింటినీ కూడా దూరం చేసేసి ఒక పాజిటివ్ వైబ్స్ ని ఇస్తుంది. ఇంటికి, మీ బిజినెస్ ఏరియాకి రక్షణని ఇస్తుంది పూజాగది చక్ర. ఇక 2 పాకెట్ చక్రాస్ ఎందుకంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరూ కూడా వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకి సక్సెస్ ఉండాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా పనిచేస్తుంది ఈ బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా కూడా నాకు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.